హలో అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. సో ఈ వీడియో వచ్చి హనుమాన్ జయంతి రోజు వీడియో అండి. ఆ రోజు తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి పెట్టేసి మాల కింద చేసి ఆంజనేయ స్వామి ఫోటోకి అయితే వేసాను అనమాట. గుడికి వెళ్దామని చెప్పేసి అనుకున్నా కానీ మూడో నెల ఆ వాళ్ళకితోనే రెండు పూర్తవుతున్నాయి. నెక్స్ట్ డేకి థర్డ్ మంత్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. లేకపోతే వాళ్ళు గుడికి వెళ్ళి స్వామివారి విగ్రహానికి వేయించవచ్చు చెప్ప అనుకున్నా, ఇంకా కుదరలేదు. ఇంక ఇంట్లోనే ఫోటోకి ఇలాగా మాల కింద చేసేసి వేసాను అనమాట. తమలపాకులన్నీ నేను నైటే తెప్పించేసాను. నైట్ తెప్పించేసి ఇంక పొద్దుట లేచి లేవంగానే అమ్మ కూడా ఉంటున్నారు కదా ఇంట్లో, నాకు హెల్ప్గా ఉంటున్నారు అమ్మ. అమ్మ ఒక పక్క నుంచి వేరే పని చూస్తూ ఉంటే నేను ఇలా పూజ దగ్గర కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకున్నా. ఇది తమలపాకులన్నీ కూడా నీట్గా ఒకసారి వాష్ చేసేసి, గంధ సింధూరం ఉంటుంది కదండి మన దగ్గర, ఆంజనేయ స్వామికి ఎక్కువగా గంధ సింధూరం అంటే ఇష్టం కదా, ఆ సింధూరంతోనే ఇట్లా రాసా అనమాట. లేదు మా దగ్గర లేదంటే కనుక మీరు గంధంతో అయినా మామూలు గంధంతో అయినా సరే రాసుకోవచ్చు. తమలపాకుకి కుంకుమ బొట్టు పెట్టి రాసుకోవాలన్నమాట. ఇంకా నా పద్ధతి ఇంతేనండి, వేరేలాగా చేయాలి అనేసి గట్టా ఏమీ కాదు. చిన్నప్పటి నుంచి నేను చూసినంత మట్టుకి, నాకు తెలుసుకున్నంత మట్టుకి, నాకు వచ్చినంత మట్టుకి నేను ఇట్లానే చేస్తాను. వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, వీళ్ళు చూసి చేయాలి, వాళ్ళు చూసి చేయాలి అనేసి అయితే నాకైతే ఉండదండి. ఒకవేళ చేస్తున్న విషయంలో ఏమైనా రాంగ్ ఉంటే ఎవరైనా చెప్తే కనుక అది ఖచ్చితంగా నేను పాటిస్తాను. ఎవరిని నేను తోసిపుచ్చనండి. మన మంచిగా అన్నీ చెప్తారని నేనైతే అనుకుంటాను. ప్రతి మంచి విషయం కూడా నేను ఎవరు చెప్పినా సరే పాటిస్తాను అనమాట. ఇలాగా మాలగా అయితే తయారు చేసేస్తానండి. ఆంజనేయ స్వామి ఫోటో మాకు దేవుడి మందిరంలో ఉండదు. సింహద్వారం దగ్గర పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఆ ఫోటో కోసం ఇలాగా తమలపాకుల మాల అయితే రెడీ చేసా. మామూలుగా అయితే దండ తెప్పించేస్తారు మా వారు, కాకపోతే ఇలా హనుమాన్ జయంతి రోజున మాత్రం ఇట్లానే చేస్తానండి. ప్రతి మంగళవారం వేసే మాల కన్నా నాకు ఇలా తమలపాకు మాల వేస్తే మాత్రం చాలా ఇష్టం. స్వామివారికి అటుపక్క ఇటుపక్క మామిడాకులు పెట్టేసి ఆ మాల అయితే వేసాను అనమాట. చాలా అంటే చాలా నిండుగా కనిపిస్తుందండి ఫోటో అంతా కూడా. మార్నింగే ఫోటో అంతా కూడా శుభ్రంగా తుడిచిపెట్టేసి గంధ సింధూరంతో బొట్లు పెట్టాను అనమాట. ఆంజనేయ స్వామికి కంఠం దగ్గర కూడా ఖచ్చితంగా, అంటే కంఠం కింద గుండెల మీద రాములు వారు అక్కడే కొలువై ఉంటారు కదండి, అక్కడ కూడా బొట్టు పెట్టుకోవాలి. ఇలా నామం కింద పెట్టేసి ఫోటోకి ఇలాగ మాలగా వేసి అలంకరించాను అనమాట. ఇక పూజ అంతా అయిన తర్వాత ధూపం ఇచ్చేసాను. ఆ రోజు హనుమాన్ జయంతి కదండి, ఆ రోజైతే ప్రత్యేకంగా హనుమాన్ చాలీసా అనేది చదువుకొని రాముల వారిని, ఆ ఆంజనేయ స్వామి వారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ నాకు వచ్చిన మట్టుకి నేను చదువుకొని ఆ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇక ధూపం అయితే ఇల్లంతా కూడా ధూపం వేసేస్తున్నానండి. ఇది శనివారం రోజు వ్లాగు. సో అందరికీ లేట్గా విష్ చేశానని మాత్రం ఏమనుకోవద్దు. హనుమత్ జయంతి శుభాకాంక్షలు చెప్పుకుంటున్నానండి అందరికీ. ఆ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ఇంట్లో పట్టాభిషేకం, శ్రీరాములు వారి పట్టాభిషేకం ఫోటో రోజ్వుడ్తో చేయించి పెట్టుకున్నామండి. చాలా బాగుంటుంది. ఈ ఫోటో గురించి చాలామంది అడుగుతారు. మేము ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తలో అంటే ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి రాముల వారి ఫోటో మేము ఆ ఫోటో అయితే చేయించి ఇంకా లైఫ్ లాంగ్ ఉండేలాగా చేయించేశారనమాట మా వారు. ఆ పటం అయితే మాకు రాముల వారి పటం అయితే మాకు గృహప్రవేశానికి గిఫ్ట్ ఇచ్చారు. ఆ గిఫ్ట్ ఇచ్చిన పటాన్ని మేము అలాగా లైఫ్ లాంగ్ ఉండేలాగా ఫోటో కింద చేయించేసాము. ఇంకా ఆంజనేయ స్వామి వారి దగ్గర కూడా ధూపం ఇచ్చేసి పూజా కార్యక్రమం ముగించేసుకొని టిఫిన్ సెక్షన్కి వచ్చేసానండి. ఇవాళ మా ఇంట్లో టిఫిన్ ఏంటంటే ఇడ్లీ అనమాట. పిండి ముందు రోజు నైటే రుబ్బి పెట్టేసుకున్నా నేను. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఉప్పు వేసేసి ఇలాగ కొంచెం పొంగుతుంది కదండి, ఆ పొంగిందంతా కూడా ప కిందకి అణిగేలాగా ఒకసారి గరిటె పెట్టి శుభ్రంగా తిప్పేసి ఇడ్లీ వేసేస్తున్నా. నాకు ఇడ్లీ అంటే మాత్రం భలే ఇష్టం అండి. దోశలు ఇవి వీటికన్నా కానీ నాకు ఇడ్లీ అంటే మాత్రం చాలా ఇష్టం. అందులో గుళ్ళు చట్నీ నాకు నా మా బాబుకి కూడా గుళ్ళు చట్నీ ఇడ్లీ అంటే పిచ్చి ఇష్టం అనమాట. కాకపోతే ఇంట్లో ఎవరు గుళ్ళు చట్నీ తినరు, ఈ పెరుగు చట్నీ మాత్రం కావాలని అడుగుతారు. మా వారు ఎప్పుడు గుళ్ళు చట్నీ కన్నా ఈ పెరుగు పచ్చడి కావాలంటారు. అందుకని చెప్పేసి ఇంకా మా వారు శనివారం రోజు టిఫిన్ చేస్తారండి. ఇది శనివారం రోజు వ్లాగ్ అన్నా కదా, సో ఇంకా ఆయన కోసం అని చెప్పి కొబ్బరికాయ పెరుగు పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నా. కొబ్బరి ముక్కలన్నీ కోసిచ్చేసిందమ్మ. దాంట్లో కారానికి సరిపడగా పచ్చిమిరపకాయలు అలాగే నాలుగు వెల్లుల్లి కాస్తంత సాల్ట్ వేసేసి ఇలాగ బరకగా గ్రైండ్ చేసేసా. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మన దగ్గర పెరుగు ఉంటుంది కదండి, పెరుగు వేసేసి ఇంకొక రెండు మూడు రౌండ్లు తిప్పాలి. పుల్లగా లేకుండా చూసుకోండి, పుల్లగా ఉంటే చట్నీ బాగుండదు, కమ్మగా ఉండాలండి పెరుగు. అంటే మనం నైట్ తోడపెట్టిందే మార్నింగ్ చట్నీలో వేసుకుంటే బాగుంటుంది. ఇలాగా పెరుగు కూడా వేసేసి ఇలా తిప్పేసి కొంచెం పోపు వేసేసుకుంటే కొబ్బరికాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోతుందండి. పోపు అయితే వేసుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే పోపు వేసుకుంటే ఇంకా స్మెల్ బాగుండి తినాలనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇలాగా పోపు అయితే వేసేసాను. మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి ఈ చట్నీ, బాగుంటుంది కూడా.
పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. చట్నీ అయ్యేలోపు మనకి ఇడ్లీ అనేది అయిపోయిందనమాట. ఇంకా స్మూత్ స్మూత్గా ఉండే ఈ వైట్ వైట్ ఇడ్లీలు చక్కగా నేను ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నా. ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న కారపొడి, ఇడ్లీ కారపొడి అండి, అస్సలు చాలా అంటే చాలా బాగుండింది, చాలా బాగా కుదిరింది కూడా. చట్నీ కారపొడి దానిపైన నెయ్యి వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది. ఇంకా నేనైతే నేను తినడం లేదు. ఇంక ఈ పనులన్నీ అయ్యేసరికి మా వారు జిమ్కి వెళ్ళి వచ్చేసారు. వస్తా వస్తా ఇంకా కూరగాయలు అవి తీసుకొచ్చేసారనమాట. ఆదివారం నాడు నాకు ముందు రోజు తెచ్చుకుంటే ఒక్కొక్కసారి పని అవుతుందండి. కొంచెం కూరగాయలు తీసుకొచ్చేయమంటే ఇంకా అన్ని వెరైటీస్ తీసుకొచ్చేసారు. నేను వెళ్ళానంటే వారానికి సరిపడగా తెచ్చుకుంటా. మా వారు వెళ్ళారంటే కనుక మార్కెట్కి ఇలాగ రెండు వారాలకి సరిపడగా ఒకసారిగానే తెచ్చేస్తారు. ఇంకా అస్తమాన్ ఇబ్బంది పడకుండా ఉంటారు అని చెప్పేసి ఆయన ఆలోచిస్తారు. కానీ ఇలా రెండు వారాలకు ఒకసారిగా తెచ్చుకోవడం అనేది నా దృష్టిలో కరెక్ట్ అయితే కాదు. ఇంకా అలాగే ఇంకా డాగ్స్కి ఫుడ్ కూడా తీసుకొచ్చేసారు. ఇవి ఓన్లీ స్టైలీ గాడికి, రాకీ గాడికేనండి. ద్వారకమ్మకి, బ్రౌనీ గాడికి వేరే ఫుడ్ అనమాట. ఈ పెడిగ్రీ అంతా కూడా రాకీ గాడికి, వాడొక్కడే తింటాడనమాట ఈ బ్రాండ్. తర్వాత ఈ స్టైలీ ఉండింది కదండి, ఇది ముసలిది అయిపోయింది, ఇంకా అది ఫుడ్ సరిగ్గా తీసుకోవటంలా బన్ను రస్కు మాత్రమే పాలలో నానబెట్టి పెడితే తింటుంది. ఇంకా స్టైలీ గాడికి ఇలాగా రస్కు బన్ను, రాకీ గాడికి పెడిగ్రీ. ఇవి కూడా అప్పటికప్పుడు ఎందుకు తెచ్చారంటే అయిపోయిందని గోల గోల చేసేస్తుంది రాకీ. దాని గోల అంతా ఇంత కాదు, అల్లరి అల్లరి చేసేస్తుంది అనమాట. సో ఇంకా అన్నీ వాళ్ళే తెచ్చేసారు. ఇంకా ఇవాళ వీడియోలో మీకు స్పెషల్గా చూపించేది ఏంటంటే ఉల్లి ఆవకాయ పచ్చడి పట్టామని చెప్పి అన్నా కదా, ఈ వీడియో ఇవాళ షేర్ చేసేస్తున్నానండి మీకు. సపరేట్గా అయితే షేర్ చేయట్లేదు, వ్లాగ్లోనే పెట్టేస్తున్నాను. ఎందుకంటే నాకు వ్లాగ్సే కొంచెం రీజనబుల్గా అనిపించింది, అందుకని చెప్పేసి ఈ వ్లాగ్లోనే షేర్ చేస్తున్నా. ఇది రెండు రోజుల నాటి వీడియో అండి. ఆ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మామిడికాయలు తీసుకొచ్చాం కదా, మామిడికాయలు అన్నీ కూడా ఇలాగ వాటర్లో వేసేస్తున్నాం. వాళ్ళే రెండు రకాల పచ్చళ్ళకి మేము మామిడికాయలు అయితే క్లీన్ చేస్తామన్నమాట. ఒకటేమో సగం మామిడికాయలు మావగాయ మాగాయ ఎండు మావగాయ కింద చేసాము, కొన్ని మామిడికాయలేమో ఉల్లి ఆవకాయ కింద పట్టామన్నమాట. ఇలాగ వాటర్లో వేసేసాం. అంటే మన చెట్టు కాయలు కదండి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాయలు అయితేను, నిల్వ అయిన కాయలు కూడా కాదు కాబట్టి పచ్చడి చాలా బాగుంటుంది. ఇలాగ సగం కాయలన్నీ కూడా మేము ఉల్లి ఆవకాయకి కోసేసామన్నమాట. ఉల్లి ఆవకాయ చాలా పెద్ద పని అండి, ఎంత టేస్ట్ ఉంటుందో అంత పెద్ద పని ఉంటుంది. మొత్తం ఇలాగా చెక్కు తీసేసిన తర్వాత ఆ ఒక కొడవలు కానీ చాకు కానీ పదునుగా ఉన్నది తీసుకొని ఇలాగ నాట్లు పెట్టుకోవాలండి. సన్నగా లేయర్స్ లాగా ఒక కొడవలు పెట్టి ఇలాగ నాట్లు పెట్టుకోవాలి. అమ్మ వేలు తెగింది అనుకుంటారేమో, లేదు, కత్తిపీట తొక్కలు చెక్కుతూ ఉంటే బాగా పదును వచ్చేసింది అనమాట. అది మావగే గీసామని చెప్పి అన్నా కదా, ఆ ముక్కలకి పెచ్చులు ఊడిపోతున్నాయని చెప్పి కొంచెం జాగ్రత్తగా ఉండడం కోసం అలా క్లాత్ అయితే కట్టుకుంది. ఇంతకీ అమ్మకి తెగలేదు, నాకు తెగిందనమాట. అది కూడా కొబ్బరి ముక్కలు తీస్తున్నప్పుడు నాకు వేలు తగిలింది. అమ్మకైతే ఏం తగలలేదు. మళ్ళీ మీరు అమ్మని ఇబ్బంది పెట్టేస్తున్నానని అంటారేమో అని చెప్పి మీకు ముందుగానే చెప్పేస్తున్నా. ఇలాగ నాట్లయితే పెట్టేస్తున్నారనమాట.
అలాగ నాట్లన్నీ పెట్టేసండి. మనం పనస పొట్టుకి చిన్న చిన్న ముక్కల కింద తరుగుతాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అండి. సన్నగా చిన్న చిన్న ముక్కల కింద తరిగేయాలన్నమాట. ఇది చాలా అంటే చాలా పెద్ద పని అండి. ఇద్దరు మనుషులు ఖచ్చితంగా ఉండాలి. చెప్తున్నా కదా, పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ పచ్చడి పట్టడానికి పని కూడా అంతే ఎక్కువగా ఉంటుందండి. ఓపికగా పట్టాలి. మాకు అప్పటికప్పుడు అయిపోవాలని అని అనుకుంటే అవ్వదు. కానీ ఈ పచ్చడి టేస్ట్ చూడాలి అంటే కనుక మీకు ఆవకాయ కూడా సరిపోదండి, అంత టేస్ట్ ఉంటుంది ఉల్లి ఆవకాయ. చాలామంది మామిడికాయలు ఎటువంటి మామిడికాయలు దొరికినా సరే ఉల్లి ఆవకాయ పడతారు. మనకి ఆవకాయకి సపరేట్గా కాయలు ఎంచుకుంటాము, కానీ ఈ ఉల్లి ఆవకాయకి పుల్లగా ఉన్న మామిడికాయలు ఏవైనా సరే పచ్చి మామిడికాయలు దొరికితే చాలండి, పట్టుకోవచ్చు. నిల్వ కూడా అలానే ఆగుతుంది, మీరు ఎటువంటి ఇబ్బంది కూడా పడనవసరం లేదు. సింపుల్గా తెమిలిపోయే ప్రాసెస్ అండి. పచ్చళ్ళు రాని వాళ్ళు కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు. కాకపోతే ఒక మనిషి తోడుంటే మంచిది. లే ఎక్కువ శాతంలో పడుతున్నాం కాబట్టి మేము ఇద్దరం కలిపి చేసుకుంటున్నాము. లేదు ఒక పది కాయల మట్టుకి పట్టుకుంటున్నామంటే ఒక్కరునే చేసేసుకోవచ్చండి, ఏం ప పెద్ద ప్రాబ్లం ఏమి లేదు. మేము పట్టి పచ్చళ్ళన్నీ కూడా ఎక్కువ ప్రాసెస్లోనే పడతాం కాబట్టి ఇద్దరు మనుషుల పని అయితే ఉంటుంది. అక్కడ అమ్మ నాట్లు పెట్టినవన్నీ చెక్కేస్తూ ఉంటే ఇక్కడ నేను కూడా నాట్లు పెడుతున్నా అనమాట. ఇలా ఇద్దరం చేస్తేనే కానీ మాకు పని అవ్వలేదు. అంటే మేము తీసుకున్న మామిడికాయలు ఎన్ని అనుకుంటున్నారు, ఇంచుమించు అరవై కాయలు తీసుకున్నామండి. అరవై కాయలు నాట్లు పెట్టడం అంటే మాటలా కాదు కదా. అందుకని చెప్పేసి ఇంక ఇద్దరం పడి చేస్తేనే కానీ మాకు ఆ పని అనేది అవ్వలేదు. సన్నగా పనస పొట్టుకి మనం ఎలా కొడతాము అలాగా ఉల్లి మాగాయ అంటే ఉల్లి ఆవకాయ అనేసి అంటే చిన్ని చిన్ని ఉల్లిపాయ ముక్కలు మనం ఎలా కోసుకుంటాము అలాగ రావాలన్నమాట. ఇంకా అలా పట్టుకొని కూర్చుంటే అండి మాకు ఎంత టైం పట్టిందంటే మార్నింగ్ మేము అన్ని పనులు అయిన తర్వాత కూర్చుంటే ఇంచుమించు మాకు త్రీ అవర్స్ ఈ ముక్కలు కొట్టడానికి టైం పట్టేసిందండి. పనంతా చేసుకొని కూర్చున్నామన్నమాట. ఇంకా తాతీగా మాట ఈ మాట చెప్పుకుంటూ ఇలాగా చక్కగా ముక్కలన్నీ కూడా చేసేస్తామన్నమాట. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కనుక ఈ పనులకి వాళ్ళు బాగా చేస్తారండి, ఎందుకంటే వాళ్ళకు ఓపిక ఎక్కువ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే నాకు అసలు ఓపిక అనేది చాలా తక్కువ. అయ్యి బాబాయ్ ఇంకా చాలే అమ్మా ఆపేద్దాం, ఇంకా చాలే అమ్మా ఆపేద్దాం అనేసి అంటే చాలే ఊరుకో ఆపేయడం ఏంటి, పచ్చడి పట్టేటప్పుడు ఎంత పని ఉంటుంది, ఎంత ఓపిక ఉంటుంది, ఉండాలి సహనం ఉండాలని అన్నీ చెప్పుకుంటూ చిన్నప్పుడు అమ్మ వాళ్ళు పచ్చళ్ళు పట్టినప్పుడు ఏం చేసేవారు అవన్నీ కూడా నాకు చెప్పుకుంటూ ఇంకా అలా పిచ్చపాట కాలక్షేపం చేసుకుంటూ ఈ ముక్కలన్నీ కూడా సన్నగా తరిగేసామండి. చూడండి ఇగో అసలు అక్కడక్కడ ఏమన్నా చిన్న చిన్న ముక్కలు ఉంటే అవి కూడా నేను చాకుతో మళ్ళీ చిన్న చిన్న ముక్కలన్నీ కూడా కట్ చేసేసి కట్ చేసినవన్నీ కూడా ఒక పళ్ళెంలో వేసేసి ఎండలో ఆరబెట్టేసామన్నమాట. ఇక్కడ చెక్కిని చెక్కినట్లుగా మేము పట్టుకెళ్ళి ఎండలో ఆరబెట్టేసామండి.
ఇందులో మనకి కట్ చేస్తూ ఉంటే తడ అనేది వస్తూ ఉంటుంది. ఆ తడ అనేది ఇంకిపోవాలన్నమాట. లేకపోతే మనకి పచ్చడి పట్టిన తర్వాత నురుగొచ్చేసి పచ్చడి అంతా పాడైపోతుందండి. ఎండలో ఖచ్చితంగా ఆరబెట్టుకోవాలన్నమాట. బాగున్నాయి కదా, ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కోసేసాము. ఇంచుమించు మాకు పెద్ద బేసినడు ముక్కలు అయినాయి అనమాట. పళ్ళుల్లోకి ఇంకా కట్ చేసినవన్నీ కూడా తీసేసి వేసేస్తున్నాము. ఇలా కట్ చేయటము, పైకి తీసుకెళ్ళి ఆరబెట్టటము, ఇదే ప్రాసెస్ అయ్యిందండి మాకు అవాళ. చెప్పా కదండి, చాలా అంటే చాలా పని పట్టింది. కానీ మనకి అసలు సిసలైన టేస్ట్ రావాలి అంటే కనుక ఇలాంటి పచ్చళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మేము ఎక్కువ శాతంలో పట్టాం కాబట్టి కష్టపడ్డామని చెప్తున్నా కానీ పది పదిహేను కాయలు పట్టుకున్న వాళ్ళకి పెద్ద కష్టమేమీ అవ్వదండి. ఇలా మొత్తం మంచి ఎండలో ఆరబెట్టేసాము. ఇంచుమించు ఒక త్రీ అవర్స్ అన్నా ఎండబెట్టామండి. అంటే మేము పన్నెండింటికి వేసాము, మూడు మూడున్నర వరకు కూడా అలా ఎండలో ఎండబెట్టేసామన్నమాట. అంటే ఎండ కూడా చాలా గట్టిగా కాస్తుంది కాబట్టి మాకు ఆ ఎండ అనేది సరిపోయింది. ఎండిన తర్వాత ఇదిగోండి ఈ స్టేజ్లోకి వచ్చిన ముక్కలన్నీ కూడా ఇంకా కిందకి తీసుకొచ్చేస్తున్నాం. ఇలాగ ఎత్తేసి ముక్కలన్నీ కూడా మాకు కొలత అనమాట. మీకు కారాలు అన్నీ కూడా కొలతండి. ఇంచుమించు కొంచెం ముక్కలు అయినాయి మాకు ఇవి. మాకు కొంచెం పైన ఉండిపోయిందని చెప్పేసి ఇలా తవ్వతో కొలిచాము. మొత్తం మాకు తొమ్మిది తవ్వలు అయినాయండి. ఇలా కొలిస్తే నాకు ఎనిమిది తవ్వలు అయితే కనుక కొంచెం లెక్కండి. ఎక్స్ట్రాగా లాస్ట్ని ఇంకొక తవడైందనమాట. ఇంకా ఇలాగ కొలిచేస్తామన్నమాట. మీకు తవ కొంచెం ఉంటే కొంచెంతో కూడా కొలుచుకోవచ్చు. అవి మొత్తం ఎనిమిది తవలు అయినాయి. ఇవి లాస్ట్ని ఈ కొంచెం మిగిలిందనమాట. ఇంక ఇది అందులో వేసేసాము, సరిపోయిద్ది. కొలత అయితే సరిపోయిద్దండి, ఏమీ అవ్వదు. ఇలాగ మొత్తం కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొలతలు ఏమేమి కావాలనుకుంటున్నారు? మీకు ఆవకాయకి కానీ ఉల్లి ఆవకాయకి కానివ్వండి మీకు కొలత ఒకటే అండి. కొంచెడికి రెండు తవలు కారము, రెండు తవలు ఆవపిండి, ఒక తవుడున్నర ఉప్పు పట్టుద్ది, అంతే కొలత. ఇవన్నీ కూడా నేను రెడీ చేస్తా. ఇది ఆవపిండి, తర్వాత పచ్చికారం ఆడించిందమ్మ అని చెప్పి అన్నా కదా, పచ్చికారము. ఇది ఉప్పు అండి, కల్లుప్పు ఎండబెట్టి మిక్సీ పట్టాము. తర్వాత మెంతులు. ఇంక వీటికి ఎక్కువగా కావాల్సిన సరుకులు ఏమీ కాదండి, చేసే పని ఎక్కువ ఉంటుంది కానీ సరుకులు పెద్ద ఎక్కువగా పట్టవు. అలాగే మంచి వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత ఒక రెండు కేజీలు వేరుశనగ ఆయిల్ తీసుకున్నా. ఇవేనండి పచ్చడి కలపడానికి కావాల్సిన వస్తువులు. ఇంకా పచ్చడి కలపడం స్టార్ట్ చేసేద్దాము. ఒక తవుడు వెల్లుల్లి గడ్డలు వేసిందమ్మ రెబ్బల కింద వేసేసి, అలాగే రెండు తవులు ఆవపిండి వేసాము. తర్వాత రెండు తవ్వలు కారం కూడా వేసాము. ఇది పచ్చి కారం అండి, కొట్టించిన కారం అనమాట, కొన్న కారం కాదు. కలర్ఫుల్గా ఉంది చూసారా. ఈ కారం రెండు తవ్వల కారం వేసుకున్నాము. తర్వాత రెండు గుప్పుళ్ళు మెంతులు వేస్తున్నాము. మీరు మెంతి పొడి గట్ట ఏమి వేయనవసరం లేదండి, డైరెక్ట్ మెంతులు వేసేసుకుంటే సరిపోతుంది. రెండు గుప్పుళ్ళు మెంతులు అయితే వేసాను. తర్వాత ఒక తవుడున్నర ఉప్పు వేస్తున్నామండి. రెండు తవులు ఉప్పు వేసుకున్నారు కనుక ఎక్కువైపోతుంది, తవుడున్నర ఉప్పు అయితే సరిపోతుంది అనమాట. ఎక్స్ట్రాగా మనకు ఒక పైన ఒక తవుడు ముక్కలు ఉండిపోయినాయి కదండి, అయినా మనకి సరిపోతుంది. కొలత ఇంతేనండి, మూడు తవ మూడు మూడు సోలలు అంటారు, తవుడున్నర అని నేను అంటున్నాను. ఉప్పు వేసేసి మొత్తం ఇదంతా కూడా ఆ ప్రతి చిన్న చిన్న పీస్కి కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఉల్లి ఆవకాయ ప్రాసెస్ ఇది. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. ఆవకాయ ఎక్కువ పనండి. అలాగే మనకి ఇది అన్నమంతా కలిసిపోతుంది. ఒక స్పూన్ వేసుకున్నామంటే అన్నమంతా కలిసిపోతుంది. ఎక్కడ ఏ ముక్క కూడా వేస్ట్ చేయటానికి కూడా ఉండదు. చిన్నపిల్లలు కూడా ఈజీగా తింటారు. ఆవకాయ పచ్చడి ఏంటంటే ఆ పెద్ద బద్దలు కొంతమంది తినకుండా వదిలేస్తారు, అక్కడికి ఆ ముక్క అనేది పోతుంది. అలా కాకుండా ఇలా ఉల్లావకాయ పెట్టుకుంటే మనకి అన్నమంతా కలిసిపోతుంది, దోశల్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, మొత్తం ప్రతి దానిలోనికి కూడా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తిని చూస్తే అబ్బా అదిరిపోయిందనమాట. పచ్చడి కూడా చాలా బాగా కుదిరింది. ఇంక మొత్తం వేసుకున్న కారాలన్నీ కూడా మనకి ముక్కలు పట్టిన తర్వాత ఒక కేజీ ఆయిల్ వేసేసాను. ఆయిల్ ఎక్కువగానే పట్టుద్దండి, మనకి ఇంచుమించు మూడు కేజీల ఆయిల్ అయితే పట్టేస్తుంది. ముందు కలిపేటప్పుడు ఒక కేజీ ఆయిల్ వేసేసాను. ఇంకా ఇంకొక ప్యాకెట్ కూడా కట్ చేసి అది కూడా వేస్తున్నా. చూసారు కదండి, ఈ లెక్కన మీకు మొత్తం తిరగలిపిన తర్వాత కూడా ఇంకొక కేజీ పట్టుద్ది. మొత్తం పూర్తిగా మూడు కేజీల ఆయిల్ అయితే పట్టుద్ది అనమాట. ఇలా ఉల్లావకాయ అయితే కలిపేసాము. మా పచ్చడు పచ్చళ్ళు పట్టే ఈ స్టైల్ ఎలా అనిపించింది? మా గోదావరి స్టైలు ఇదేనండి. ఎవరైనా సరే ఇదే ప్రాసెస్, ఎవరు చేసినా కానీ ఇదే కొలతలండి. వేరే సైడు వేరే కొలతలు చాలా సింపుల్గా చేసుకోవటం కాదు. మా సైడ్ మాత్రం ఇలానే ఉంటుంది. నా ఒక ఇది ఏంటంటే మా సైడ్ మేము చేసుకున్న ప్రతి పని మీకు చూపించాలనేసి ప్రతి వీడియో కూడా చేస్తున్నా. చేస్తున్న వీడియోకి నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి, మంచి కామెంటు, ఒక లైక్, వీడియో స్కిప్ చేయకుండా చూడటం అనేది నాకు కావాలి. కాకపోతే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎవరి పని వాళ్ళదనేసి నన్ను ఊరుకోకుండా నేను చేస్తున్న ప్రతి వీడియోకి వచ్చి ఒక ఫోన్తో కాదు నాలుగు ఫోన్లు పక్కన పెట్టుకుని మరీ కామెంట్లు బ్యాడ్ కామెంట్స్ పెట్టించడము, తర్వాత ఏమో నాలుగైదు ఫోన్లు పెట్టుకుని వాటితో డిస్లైక్లు చేయించడం చేస్తున్నారనమాట. నాకు ఒకటే అర్థం కావడం లేదు, నా పని నేను చేసుకుంటున్నా కానీ వారవలేకపోతున్నారనమాట. ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అసలు అర్థం కావడం లేదు. దానివల్ల వాళ్ళకి ఏం కలిసి వస్తుందో కూడా తెలియదు. అదొక సునకానందం కింద నేను లెక్క కట్టుకున్నాను. నేను నేను కష్టపడుతున్నానండి, నేను కష్టపడుతున్నా, నా కష్టం నాకు ఎప్పటికప్పుడు ఫలితం వస్తుంది. కానీ నన్ను బాధ పెట్టిన వాళ్ళకి మాత్రం నా ఉసురు ఖచ్చితంగా తగులుద్ది. ఇంక ఇంతకు మించి నేను ఎక్కువగా ఏం మాట్లాడాలని కూడా నేను అనుకోవడంలా. తర్వాత ఇంకా పచ్చడంతా కూడా అలా పెట్టేసి మూడవ రోజునాడు తిరగ కలిపి ఉప్పు సరిపోయింది లేదు చూసుకొని జాడీలోంచి మళ్ళీ వేరే డబ్బాలోకి తీసుకొని మనం పచ్చడి ఇంకా యథావిధిగా వాడేసుకోవటమే. సో అదనమాట మా సైడ్ మేము పట్టుకునే ఉల్లి ఆవకాయ. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. తప్పకుండా పది కాయలు పెట్టి ఒకసారి ట్రై చేయండి. ఇలాగా పచ్చళ్ళు అయితే అయిపోయినాయి అనమాట. సో అదండి ఈరోజు నా వ్లాగ్. ఎలా అనిపించింది, నచ్చిందా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో, మరొక మంచి గోదావరి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ సెలవు. నమస్తే, బాయ్.